రష్యా ఉక్రెయిన్ యుద్ధం మరింత ముదురుతోంది. ఇప్పటి వరకు రెండు దేశాల మధ్య నడిచిన యుద్ధం ఇప్పుడు ఇతర దేశాలకు విస్తరించే ప్రమాదం కనిపిస్తోంది. అమెరికా సహా నాటో దేశాలు సైతం అనివార్యంగా యుద్ధంలో భాగమయ్యే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దీంతో మూడో ప్రపంచ యుద్ధం ముంచుకొస్తోందనే భయాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. రష్యాలోని సుదూర ప్రాంతాలపై దాడికి అమెరికా సరఫరా చేసిన దీర్ఘశ్రేణి క్షిపణులు వినియోగించేందుకు ఉక్రెయిన్కు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ అనుమతినివ్వడం ఉద్రిక్తతల్ని ఒక్కసారిగా పెంచేసింది. ఉక్రెయిన్పై రష్యా యుద్ధానికి తెరతీసి సరిగ్గా 1000 రోజులు పూర్తయిన నాడే చోటు చేసుకున్న ఈ తీవ్ర పరిణామాలు గుబులు రేపుతున్నాయి. అమెరికా అధ్యక్షునిగా డొనాల్డ్ ట్రంప్ విజయంతో ఉక్రెయిన్ యుద్ధానికి తెరపడుతుందని, పశ్చిమాసియా కల్లోలము కాస్త అదుపులోకి వస్తుందని భావిస్తున్న తరుణంలో అంతర్జాతీయంగా అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పదవి నుంచి దిగిపోయే ముందు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తీసుకున్న తాజా నిర్ణయంతో ఇందుకు బీజం పడింది. అమెరికా అందజేసిన దీర్ఘశ్రేణి క్షిపణుల్ని రష్యాలో సుదూర లక్ష్యాలపై దాడుల నిమిత్తం వాడేందుకు ఉక్రెయిన్కు ఆయన అనుమతినివ్వడం ఒక్కసారిగా ఉద్రిక్తతలను రాజేసింది. దీన్ని రెండు చేతులా అందిపుచ్చుకున్న ఉక్రెయిన్ మంగళవారమే రష్యాపై యుఎస్ దీర్ఘశ్రేణి army tactical missile system ballistic క్షిపణుల్ని ఎడాపెడా ప్రయోగించేసింది. రష్యాలోని బ్రయాన్స్క్ ప్రాంతమే లక్ష్యంగా దాడులకు దిగింది. ఈ క్షిపణులను ఉక్రెయిన్ యుద్ధంలో వాడటం ఇదే తొలిసారి. అలాంటి చర్యలకు దిగితే తీవ్రస్థాయి ప్రతిస్పందన తప్పదని ఇప్పటికే హెచ్చరించిన రష్యా ఈ పరిణామంపై భగ్గుమంది. తమ భూభాగాలపైకి కనీసం 6 అమెరికా తయారీ ATACMS క్షిపణులు వచ్చి పడ్డాయని ధృవీకరించింది. వాటిలో 5ంటిని కూల్చేయడంతో పాటు 6వ దాన్ని ధ్వంసం చేసినట్టు ప్రకటించింది. తాజా పరిణామాలపై రష్యా అధ్యక్షుడు పుతిన్ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. రక్షణ తదితర శాఖల అత్యున్నత స్థాయి అధికారులతో భేటీ అయ్యారు. ఉక్రెయిన్ క్షిపణి దాడుల్ని అమెరికాతో కలిసి చేసిన సంయుక్త దాడిగానే పరిగణించాలని నిర్ణయించారు. అందుకు వీలు కల్పించేలా దేశ అణు విధానానికి సవరణ కూడా చేశారు. దాని ప్రకారం సంప్రదాయ ఆయుధాలతో రష్యాపై జరిగే దాడికి ఏ అణ్వాయుధ దేశమైనా మద్దతిస్తే దాన్ని ఆ రెండు దేశాల సంయుక్త దాడిగానే పరిగణిస్తారు. సదరు దేశాలపై అణుదాడులకు దిగుతారా అన్న దానిపై సవరణలో స్పష్టత ఇవ్వలేదు. కాకపోతే రష్యాపై భారీ స్థాయి వైమానిక, బాలిస్టిక్, క్రూయిజ్ క్షిపణి దాడులు జరిగితే అణ్వాయుధాలతో బదులిచ్చేందుకు అది వీలు కల్పిస్తుంది. అంతేగాక మిత్రదేశమైన బెలారస్ పై దుందుడుకు చర్యలకు దిగిన అణ్వాయుధాలతో బదులు చెప్పేందుకు తాజా సవరణ అనుమతించనుంది. ఉక్రెయిన్కు మరింత సాయం చేయకుండా యూరప్ దేశాలను నియంత్రించడంతో పాటు అవసరమైతే దానిపై అణ్వాయుధ ప్రయోగానికి అమెరికాపై సైనిక చర్యకు కూడా దిగడం పుతిన్ తాజా నిర్ణయాల ఉద్దేశమని భావిస్తున్నారు. ఇటీవలి కాలంలో రష్యా అణు విధానానికి పుతిన్ సవరణ చేయడం ఇది రెండోసారి. రష్యాకు దన్నుగా ఉత్తర కొరియా సైన్యం కూడా ఉక్రెయిన్పై యుద్ధంలో పాల్గొంటుంది. దీన్ని తీవ్రంగా పరిగణిస్తున్నట్టు అమెరికా ఇప్పటికే ప్రకటించింది. దీర్ఘశ్రేణి క్షిపణుల వాడకానికి అనుమతి దాని పర్యవసానమేనన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో యుద్ధ జ్వాలలు త్వరలో కొరియా ద్వీపకల్పం దాకా విస్తరించినా ఆశ్చర్యం లేదన్న ప్రచారం యూరప్ వ్యాప్తంగా జోరుగా సాగుతోంది. తాజా పరిణామాలు మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసేలా కనిపిస్తూ ఉండడంతో యూరప్ దేశాలు భీతిల్లుతున్నాయి. అలాంటి పరిస్థితి తలెత్తితే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలంటూ స్వీడన్, ఫిన్లాండ్, నార్వే, డెన్మార్క్ తదితర నాటో సభ్య దేశాలు తమ పౌరుల్ని హెచ్చరించాయి.
ఏ క్షణంలో అయినా అణుయుద్ధం ముంచుకు రావచ్చు, సిద్ధంగా ఉండండి అంటూ స్వీడన్ ఏకంగా ఇంటింటికి కరపత్రాలు పంచుతోంది. సంక్షోభమో యుద్ధమో వస్తే అనే శీర్షికతో కూడిన 52 లక్షల కరపత్రాలను వారం పాటు పంచనుంది. అంతేగాక బాంబు దాడులు జరిగితే వాటి బారి నుంచి ఎలా తప్పించుకోవాలి, గాయపడితే రక్తస్రావాన్ని నిరోధించేందుకు, ప్రాణ నష్టాన్ని తగ్గించేందుకు ఏం చేయాలి, యుద్ధ భీభత్సం చూసి భీతిలే చిన్నారులను ఎలా సముదాయించాలి వంటి వివరాలను పొందుపరిచింది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత స్వీడన్ ఇలాంటి చర్యలకు దిగడం ఇది రెండోసారి. నార్వే కూడా ఇలాంటి యుద్ధ జాగ్రత్తలతో ప్రజలకు ఎమర్జెన్సీ పాంఫ్లెట్లు పంచుతోంది. పూర్తిస్థాయి యుద్ధంతో పాటు ఏవైనా అనుకోని పరిస్థితులు ఎదురైతే వారం దాకా ఇల్లు కదలకుండా గడిపేందుకు సిద్ధపడండి అంటూ అప్రమత్తం చేస్తోంది. డెన్మార్క్ కూడా కనీసం 3 రోజులకు పైగా సరిపడా సరుకులు, మంచినీరు, ఔషధాలు తదితరాలు నిల్వ ఉంచుకోవాలంటూ తన పౌరులందరికీ ఇప్పటికే ఈమెయిళ్లు పంపింది. ఫిన్లాండ్ కూడా అదే బాట పట్టింది. నిత్యావసరాలను వీలైనంతగా సేకరించి పెట్టుకోండి అంటూ తన పౌరులకు ఆన్లైన్ బ్రోషర్లు పంపింది. రష్యా వద్ద అపారంగా వేలాదిగా అణ్వాయుధాలు పోగుపడి ఉన్నాయి. ప్రపంచంలోకెల్లా అత్యధిక సంఖ్యలో అణు వార్హెడ్లున్న దేశం రష్యానే. 1994లో సోవియట్ నుంచి విడిపోయే నాటికి ఉక్రెయిన్ వద్ద కూడా భారీగానే అణ్వాయుధాలు ఉండేవి. ఆ జాబితాలో ప్రపంచంలో మూడో అతి పెద్ద దేశంగా ఉక్రెయిన్ ఉండేది. కానీ రష్యాతో ఒప్పందంలో భాగంగా తన అణ్వాయుధాలన్నింటినీ నాశనం చేసింది. కాకపోతే అమెరికాతో పాటు అణు సంపత్తి ఉన్న పలు దేశాలు ఉక్రెయిన్ కు దన్నుగా ఉన్నాయి. అయితే ఉక్రెయిన్ చేసిన లాంగ్ రేంజ్ క్షిపణి దాడిపై రష్యా ఎలా ప్రతిస్పందిస్తుంది అనే దానిపై ప్రస్తుతం ప్రపంచ దేశాల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఈ దాడులతో ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఏ మలుపు తిరుగుతుందోనని తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. ఇక ఆదివారం దేశ ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడిన ఉక్రెయిన్ అధ్యక్షుడు వోలోదిమిర్ జెలెన్స్కీ రష్యాపై కేవలం మాటలతోనే కాకుండా ఆయుధాలతో కూడా దాడులు చేస్తామంటూ వ్యాఖ్యానించారు. కొన్ని విషయాలు నోటితో చెప్పలేమని, క్షిపణులే మాట్లాడుతాయని సంచలన వ్యాఖ్యలు చేశారు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత దీన్ని ఐరోపాలో నెలకొన్న అతి పెద్ద సంక్షోభంగా నిపుణులు అభివర్ణిస్తున్నారు. ఈ యుద్ధంలో తమ 80,000 మంది సైనికులు మరణించారని, 4 లక్షల మంది గాయపడ్డారని ఉక్రెయిన్ అంచనా వేస్తోంది. ఉక్రెయిన్లో ఆగస్టు 31 నాటికే 11,743 మంది సాధారణ ప్రజలు మరణించారని, 24,614 మంది గాయపడ్డారని ఐరాస పేర్కొంది. యుద్ధం ప్రారంభమైన తర్వాత ఉక్రెయిన్లో కోటి మంది జనాభా తగ్గిందని తేల్చింది. ఉక్రెయిన్ పునరుద్ధరణకు 41 లక్షల కోట్లు కావాలని ప్రపంచ బ్యాంకు అంచనా వేసింది. ఉక్రెయిన్ భూభాగంలో ఐదో వంతును రష్యా ఆక్రమించేసింది. యుద్ధాన్ని రష్యానే ప్రారంభించినప్పటికీ ఆ దేశం కూడా భారీగానే నష్టాన్ని చవిచూసిందని పాశ్చాత్య దేశాల నిఘా వర్గాలు చెప్తున్నాయి. రష్యా సైనికులు 2 లక్షల మంది మరణించారని, 4 లక్షల మంది గాయపడ్డారని అంచనా వేస్తున్నాయి. ఇప్పటికే యుద్ధంతో ఇటు ఉక్రెయిన్ అటు రష్యా తీవ్రంగా నష్టపోయిన తరుణంలో అణుబాంబులు ప్రయోగిస్తే ప్రపంచ దేశాలు రెండుగా విడిపోయి మరో మహాయుద్ధం జరుగుతుందన్న భయాలు ప్రపంచాన్ని వణికిస్తున్నాయి. అందుకు అనుగుణంగానే ఇటు ఉక్రెయిన్ అమెరికాతో పాటు యూరప్ సాయాన్ని ఇప్పటికే పొందుతుండగా రష్యా ఉత్తర కొరియా నుంచి సైనికులను దిగుమతి చేసుకుంటోంది. అయితే యుద్ధం మరో అడుగు ముందుకు పడితే మాత్రం రష్యా ఇటు చైనాతో పాటు ఆసియాలోని పలు కీలక దేశాల సాయాన్ని కోరుతుందని, అందుకు ఆయా దేశాలు సిద్ధంగా ఉన్నాయన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి.